ఇక నుంచి విచ్చలవిడిగా రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ మద్యం తాగితే అయితే మాత్రం చూస్తూ ఊరుకోరు, కఠిన చర్యలు తీసుకుంటారు. అయితే రోడ్డు మీద తాగుడికి చెక్ పెడుతూ అదే నేపథ్యంలో షాపుల వద్ద పర్మిట్ రూములకి అనుమతిస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం బహిరంగ మద్యపానానికి చెక్ పెట్టే చర్యలు ప్రారంభించింది. మద్యం షాపుల్లో పర్మిట్ రూముల ఏర్పాటుకు అనుమతిస్తూ ఎక్సైజ్ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. పర్మిట్ రూమ్ అంటే మద్యం షాప్ పక్కనే మందు తాగేందుకు అవకాశం కల్పిస్తూ ఒక గది ఏర్పాటు చేస్తారు. అయితే బార్ తరహాలో కుర్చీలు బల్లలు అందులో ఉండవు. గతేడాది అక్టోబర్లో ప్రైవేట్ మద్యం షాపుల పాలసీ అమల్లోకి వచ్చినప్పుడు పర్మిట్ రూములకు అనుమతి ఇవ్వలేదు. దీంతో బహిరంగ మద్యపానం పెరిగింది. రోడ్లపై, ఫుట్పాత్లపై, ఇతర బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగడం అలవాటుగా మారింది. గతేడాది జూన్ నుంచి ఈ ఏడాది జూన్ వరకు బహిరంగ మద్యపానంపై రెండు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల నలభై తొమ్మిది కేసులు నమోదయ్యాయి. ఇది తాగే వారితో పాటు సామాన్య ప్రజలకి ఇబ్బందిగా మారింది. దీంతో ఈ అంశంపై పునఃసమీక్షించిన కేబినెట్ సబ్ కమిటీ పర్మిట్ రూములు ఏర్పాటుకు అనుమతి ఇచ్చింది. తాజా ఉత్తర్వుల ప్రకారం రెండు విభాగాల్లో పర్మిట్ రూములకు లైసెన్స్ నిర్ణయించారు. యాభై ఐదు లక్షల వరకు రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్, అంటే దీన్ని ఏమంటారు, యాన్యువల్ ఫీజు అనమాట, వార్షిక లైసెన్స్ ఫీజు ఉన్న షాపులు ఏవైతే ఉంటాయో ఐదు లక్షలు కట్టాలి. అలాగే అరవై ఐదు లక్షల నుంచి ఎనభై ఐదు లక్షల వరకు రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ ఉన్న షాపులు ఏడు పాయింట్ ఐదు లక్షల వరకు పర్మిట్ రూమ్కి విడిగా లైసెన్స్ ఫీజు చెల్లించాలి. ఇందుకోసం లైసెన్సీలు ఎక్సైజ్ శాఖ దరఖాస్తు చేసుకోవాలి. వెయ్యి చదరపు అడుగులు దాటకుండా పర్మిట్ రూమ్ ఏర్పాటు చేసుకోవచ్చు. అందులో కిచెన్ ఉండకూడదు, కానీ సిద్ధంగా ఉంచిన స్నాక్స్ అమ్ముకోవచ్చు. పర్మిట్ రూముల్లో తాగే వారికి విడిగా మద్యం సర్వ్ చేయకూడదు. సీసాలు కొనుక్కొని వచ్చి మాత్రమే అక్కడ తాగాలి. మద్యం షాపులో పని వేళల్లో మాత్రమే పర్మిట్ రూములు తెరిచి ఉంచాలి. ఈ వాస్తవానికి గతంలో కూడా ఉన్నాయి. గతంలో కూడా పర్మిట్ రూములు ఉండేవి, సేమ్ వీళ్ళు చెప్పిన కాన్సెప్టే ఉండేది. అయితే ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఫీజు చెల్లించుకొని మళ్ళీ ఇప్పుడు దాని ద్వారా కూడా ప్రభుత్వానికి ఒక ఆదాయం, సంపద సృష్టికి ఇది ఒక కొత్త మార్గం. ఏది ఏమైనా బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగుడికి మాత్రం ఈసారి నుంచి సీరియస్గా చెక్ పెడితే ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు.